हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గిర్ జాతి గిత్త అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ప్యూర్ గిర్ జాతి అనేసి చెప్పినారండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. పోతే ఈ వీడియోలో వచ్చేసి గిర్ జాతి గిత్త అమ్మకానికి అనేది ఉందండి. రెండున్నర సంవత్సరాల వయసు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. బ్రీడ్ వచ్చేసి ప్యూర్ బ్రీడ్ అనేసి చెప్తున్నారండి. ప్యూర్ గిర్ జాతి ఇది అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ మంగళగిరి అనేసి రాస్తున్నారండి. విజయవాడ పక్కన మంగళగిరి అనేసి మాత్రమే చెప్పినారు, వేరే డీటెయిల్స్ అయితే ఏం లేదు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి నలభై వేలుగా బేరం అనేది చెప్పినారండి. ఫార్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎద్దు చూడడానికి అయితే బాగా కనిపిస్తూ ఉంది. మన దగ్గర బ్రీడింగ్ కోసం ఎవరైనా యూస్ చేయాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో జీవం అయితే నీట్గానే కనిపిస్తుందండి. సో దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరం చేయవచ్చు. నలభై వేలుగా చెప్పినారు. మంగళగిరి నుంచి ఉందండి. గిర్ జాతి బ్రీడర్ ఎద్దు బ్రీడింగ్ కోసంగా యూస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు రావచ్చు. నలభై వేలు అనేది బేరం చెప్పి ఉన్నారండి ఇది.